మనం చూస్తున్నటువంటిది కాలభైరవ స్వామి యొక్క విగ్రహం. చాలా పురాతనమైనటువంటి విగ్రహం. ఈ యొక్క విగ్రహం స్వామివారు చెన్నూరు ప్రాంతంలోని వేములపల్లి మండలం రాజారం గ్రామంలో ఉంది. యొక్క స్వామివారి యొక్క విగ్రహం చాలా పురాతనమైనటువంటిదని అక్కడ గ్రామస్తులు చెప్పడం జరిగింది. ఆ గ్రామంలోని భక్తులందరూ కూడా ప్రతి ఆదివారం రోజున స్వామికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కాలభైరవ స్వామి విగ్రహానికి దగ్గరలో ఉగ్ర నరసింహస్వామి, రేణుక ఎల్లమ్మ, జమదగ్ని మహర్షి, అదేవిధంగా పరశురాముడు, శ్రీకృష్ణుడు లాంటి విగ్రహాలు కూడా మనకు కనిపిస్తాయి. శ్రీకృష్ణుడు కాళింగ నాట్యం చేస్తున్నటువంటి దృశ్యం బండరాతిపై చెక్కి ఉంది. స్వామివారి యొక్క విగ్రహం చాలా ఎత్తుగా భారీ బండరాయి పైన చెక్కినటువంటి విగ్రహం చాలా అద్భుతంగా కనబడుతుంది.
శేఖరం కృపాకరం వారణాసి యోగి భృంగ వందితం దిగంబరం కాశికాపురాదివాస కాలభైరవం భజే.
స్వామివారి యొక్క ఈ మధ్య స్వామివారికి పూజా కార్యక్రమం నిర్వహిస్తున్న సమయంలో విగ్రహం అనేది కదలడం అనేది, అంటే ఊగడం అనేది చూశారట భక్తులు. అక్కడ ఉన్నటువంటి ఒక అతను ఈ విధంగా మాకు చెప్పడం జరిగింది.
పొద్దున మా లేబర్లు మున్సిపాలిటీ మనుషులు ఇద్దరు వచ్చిండ్రట.
ఆ.
మున్సిపాలిటీ వాళ్ళు ఇక్కడ ఇది గుడి నిరూపణ చేద్దాం, ఇది ఇప్పుడు పునాది తవ్వుదామని వస్తే అప్పుడు బాగుందంట. ఇంకా
ఆహా, విగ్రహం బాగా ఊగిందా? ఓకే.
పని చేయలేకనే భయపడి వదిలిపెట్టేసిండ్రు వాళ్ళు పొద్దున.
ఆహా, అంటే పుదా పునాది స్టార్ట్ చేద్దాం అనుకుంటే విగ్రహం మొత్తం ఊగింది.
ఇవాళ ఊగింది.
సో అందుకే వాళ్ళు భయపడి వెళ్ళారు.
భయపడి వెళ్ళారు, తగ్గలేక భయపడి.
ఆహా, అబ్బా, మామూలు పవర్.